నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలు, విజ్ఞాన ప్రపంచంలో సామాన్యుడికి చేరని విజ్ఞాన వీచికలకు వేదిక ఈ మిస్టరీస్ హిస్టరీస్. భారత రక్షణ రంగం అంటే కేవలం ఆయుధాలు, సాంకేతిక పరిజ్ఞానం, సైనిక బలగాలు మాత్రమే కాదు. ఇది దేశ భద్రత, స్వాతంత్ర్యం, అంతర్జాతీయ సంబంధాలు, ఆర్థిక ప్రగతితో నేరుగా ముడిపడి ఉన్న అంశం. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు పలు ప్రభుత్వాల పాలనల్లో రక్షణ రంగంలో అనేక సంస్కరణలు, నిర్ణయాలు, వివాదాలు, అవినీతి ఆరోపణలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ పాలనా విధానాలను పరిశీలిస్తే స్వాతంత్రానికి ముందు, తర్వాత అన్నట్టు ముఖ్యంగా దేశ రక్షణ రంగం కాంగ్రెస్ పాలనలో ఎలా ఉంది, ఎన్డీఏ పాలనలో ఎలా ఉంది అనే అంశాన్ని తెరపైకి తెచ్చింది. ఉత్తర దక్షిణ ధృవాలైన కాంగ్రెస్, బీజేపీల పాలనా కాలంలో రక్షణ రంగంలో వచ్చిన మార్పులను మిస్టరీస్ హిస్టరీస్లో పరిశీలిద్దాం.
మన దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం మాత్రమే కాకుండా వేగంగా అభివృద్ధి చెందుతున్న శక్తివంతమైన దేశంగా నిలుస్తోంది. ఈ దేశం భద్రత రక్షణ రంగం మీద ఆధారపడుతోంది. స్వతంత్రం తరువాత నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్, బీజేపీ పాలనలలో రక్షణ రంగంలో అనేక మార్పులు, సంస్కరణలు చోటు చేసుకున్నాయి. భారత రక్షణ విధానం మొదట్లో నెహ్రూ నాయకత్వంలో శాంతి, గైర్ అనుసంధానం, నాన్ అలైన్మెంట్ సిద్ధాంతంతో నడిచింది. అయితే 1962 చైనా యుద్ధం భారత రక్షణ వ్యవస్థలో ఉన్న బలహీనతలు బయటపడ్డాయి. యుద్ధానికి సిద్ధంగా లేకపోవడం, ఆధునిక సాంకేతికత లోపాల వల్ల భారత్ చైనా చేతిలో ఓటమిని చవిచూసింది. ఈ యుద్ధం తర్వాతే రక్షణ రంగంలో ప్రభుత్వం పెట్టుబడులు పెరగడం ప్రారంభమైంది. ఉత్తరాన మంచు కప్పుకున్న హిమాలయ పర్వత శ్రేణుల్లో భారత సైనికులు సరిహద్దు కాపలా కాస్తున్నారు. ఆకాశం నిశ్శబ్దంగా కనిపించినా క్షణాల్లో తుఫాన్ లాంటి దాడితో చైనా సైన్యం మీద పడింది. అది 1962 అక్టోబర్ నెల 20న చైనా సైన్యం ఒక్కసారిగా భారీ సంఖ్యలో దాడి చేసింది. వేలాది మంది సైనికుల గర్జనలతో ముందుకు దూసుకొచ్చారు. తక్కువ సంఖ్యలో ఉన్న భారత జవాన్లు గట్టిగా ప్రతిఘటించినా ప్రతి బంకర్, ప్రతి పొజిషన్లోనూ చైనా సైన్యం చుట్టుముట్టింది. తుపాకుల మోత, ఫిరంగుల శబ్దం మంచు పర్వతాల మధ్య ప్రతిధ్వనించింది. చైనా సైన్యం కేవలం ఆయుధాలతోనే కాకుండా మానసిక యుద్ధాన్ని కూడా మొదలుపెట్టింది. గాయపడిన భారత సైనికులను సహాయం చేయకుండా వదిలేశారు. కొంతమంది సైన్యాన్ని పట్టుకుని శిబిరాలకు తరలించారు. అక్కడ వారిపై శారీరక హింస పెద్దగా లేకపోయినా భయంకరంగా మానసిక ఒత్తిడి పెట్టారు.
మీ ప్రభుత్వం మిమ్మల్ని వదిలేసింది అని తక్కువ చేసి మాట్లాడారు. భారత్పై తిరుగుబాటు చేయమని బలవంతపెట్టారు. కానీ భారత సైనికులు చైనా సైన్యాన్ని ఎదుర్కొని నిలబడి దేశభక్తిని ప్రకటించారు. సుమారు 4000 మంది భారత సైనికులు చైనా చెరలో పడ్డారు. మంచు వాతావరణంలో, భరించలేని చలిలో, సరైన ఆహారం లేక, బట్టలు లేక వారి మనోధైర్యాన్ని బలహీనపరిచే ప్రయత్నాలు జరిగాయి. కానీ మన జవాన్లు తమ గుండెల్లో ఒకే ఒక శబ్దం విన్నారు. అదే జై హింద్, జై భారత్ అనే నినాదం. చైనీయుల క్రూరత్వం, మానసిక యుద్ధం మధ్య కూడా భారత సైనికులు తమ దేశభక్తిని కోల్పోలేదు. ఓటమి బాధ ఉన్నా త్యాగాల గాథలతో వారు చరిత్రలో చిరస్థాయిగా నిలిచారు. 1962లో చైనా భారత్ యుద్ధం భారత రక్షణలో లోపాలను బయటపెట్టింది. కానీ అదే యుద్ధం మనకు ఒక పాఠం నేర్పింది. దేశ భద్రత అంటే కేవలం ఆయుధాలే కాదు, అది మన సైనికుల త్యాగం, మనోధైర్యం, స్వదేశంపై అచంచలమైన నమ్మకం, దేశభక్తి అవసరమని స్పష్టం చేసింది. భారత్ హిందీ చీనీ భాయ్ భాయ్ అన్న నినాదంలో స్నేహ సంబంధాలు కొనసాగిస్తుంటే చైనా మాత్రం ఇండియాను శత్రువుగానే చూసింది. అయితే మెక్మోహన్ రేఖ అనేది భారతదేశానికి చైనాకు మధ్య ఉన్న సరిహద్దు రేఖ. ఇది 1914లో జరిగిన సిమ్లా సమావేశంలో సర్ హెన్రీ మెక్మోహన్ ప్రతిపాదించారు. భారతదేశంలోని అరుణాచల్ ప్రదేశ్, టిబెట్ మధ్య ఈ రేఖ సరిహద్దును చూపిస్తుంది. అయితే ఈ రేఖను చైనా మాత్రం అంగీకరించలేదు. 1950లలో టిబెట్ ఆక్రమణ తర్వాత చైనా భారత్పై అనుమానం పెంచుకుంది. ఫార్వర్డ్ పాలసీ కింద భారత్ చిన్న చిన్న పోస్టులను సరిహద్దు వెంబడి ఏర్పాటు చేసింది. ఈ చర్య చైనాను సవాల్ చేసినట్టుగా భావించింది. దీంతో చైనా 1962లో భారత్పై దాడి చేసి టిబెట్ను ఆక్రమించింది. ఈ యుద్ధంలో భారత్ రక్షణ రంగం రంగు బయటపడింది. దీన్ని బలంగా తయారు చేసుకోవడానికి తరువాత పునాదులు పడ్డాయి. కాంగ్రెస్ నెహ్రూ హయాంలో 1948లో జరిగిన జీప్ కుంభకోణం రక్షణ రంగంలో ఆనాడు పెద్ద దుమారాన్ని రేపింది. స్వతంత్రం తరువాత మొదటి పెద్ద రక్షణ అవినీతి కేసు. యూకే నుండి సైనిక జీప్ వాహనాలు కొనుగోలు ఒప్పందంలో అధిక ధరలు, నాణ్యత లేని వాహనాల సరఫరా, అప్పటి భారత హైకమిషనర్గా ఉన్న వికే కృష్ణ మీనన్ ప్రోటోకాల్ను విస్మరించి బ్రిటన్లోని ఒక విదేశీ సంస్థతో భారత ఆర్మీ కోసం జీపుల కొనుగోలుకు దాదాపు 80 లక్షల ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ ఒప్పందంలో జరిగిన అవకతవకలు, నిధుల దుర్వినియోగం ఈ కుంభకోణానికి దారితీసింది. ఇది కాంగ్రెస్ పాలనలో నెహ్రూ ప్రభుత్వానికి మొదటి అవినీతి మచ్చగా నిలిచింది.
నెహ్రూ పాలనతో ఇందిరాగాంధీ పరిపాలన పోల్చుకుంటే రక్షణ రంగం కొంతమేరకు బలపడింది. సైన్యానికి ధైర్యం పెరిగింది. ఒకవైపు రష్యాతో స్నేహ సంబంధాలు బలపడ్డాయి. రష్యా నుండి ఆయుధాలు దిగుమతులు పెరిగాయి. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పూర్తిగా విదేశీ ఆయుధాలపైనే రక్షణ రంగం ఆధారపడింది. ఇందిరాగాంధీ పాలనా కాలం నుండి మన్మోహన్ సింగ్ పాలన వరకు చూస్తే దాదాపు 4.5 దశాబ్దాలకు పైగా విదేశీ ఆయుధ దిగుమతుల మీదే దేశం మనుగడ సాగించింది. అయితే కాంగ్రెస్ హయాంలో రక్షణ రంగంలో ప్రభుత్వ రంగ సంస్థలకే ప్రాధాన్యతనిచ్చింది. ఇదిలా ఉంటే స్వదేశీ ఆయుధాల ఉత్పత్తి పట్ల నాయకులు, ప్రభుత్వాలు పెద్దగా శ్రద్ధ పెట్టలేదని స్పష్టమైంది. దీన్ని అధిగమించడానికి గత కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేశాయి?
స్వతంత్రం తరువాత దేశ రక్షణ నిర్మాణం పూర్తిగా కాంగ్రెస్ నాయకత్వంలో జరిగింది. 1962 చైనా యుద్ధం, 1965, 1971 పాకిస్తాన్ బంగ్లాదేశ్ యుద్ధ కాలంలో మనం వాడిన యుద్ధ ట్యాంకులు రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్లు వాడిన యుద్ధ ట్యాంకులేనని నివేదికలు చెబుతున్నాయి. 1999 కార్గిల్ యుద్ధం వరకు కాంగ్రెస్ పాలనలోనే రక్షణ విధానాలు సాగాయి. ఈ కాలంలో ప్రధానంగా విదేశీ ఆయుధ సరఫరాలపై ఆధారపడటం జరిగింది. కాంగ్రెస్ కాలంలో Sukhoi 30, MiG-29, MiG-21, Mirage 2000 వంటి యుద్ధ విమానాలు రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ నుండి కొనుగోలు చేశారు. LICA Tejas, Arjun tank వంటి స్వదేశీ ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయి. కానీ ఆలస్యాలు ఎక్కువయ్యాయి. రక్షణ రంగంలో ప్రభుత్వ రంగ సంస్థలకే ప్రాధాన్యం ఉండేది. రక్షణ రంగంలో కాంగ్రెస్కు గొప్ప ప్రతిష్ట, రష్యాతో సైనిక ఒప్పందాలు. ఆ సమయంలోనే MiG-21 జెట్లు, ట్యాంకులు, సబ్మెరీన్లను భారత్ కొనుగోలు చేసింది. ఈ కాలంలో దేశం రష్యాపై ఆధారపడటం పెరిగింది. భారత్ రష్యాల మధ్య అనేక సైనిక వ్యూహాత్మక ఒప్పందాలు జరిగాయి. ముఖ్యంగా 1971లో ఇండో సోవియట్ శాంతి, స్నేహం, సహకార ఒప్పందం దేశానికి బలమైన మిత్రుడు దొరికినట్లయింది. ఇది రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత బలపరిచింది. తర్వాత 2021, 2031 మధ్య సైనిక, సాంకేతిక సహకారాన్ని విస్తరించే విధంగా ఇండో రష్యన్ వ్యూహాత్మక ఒప్పందంపై కూడా రక్షణ మంత్రులు సంతకాలు చేశారు. ఇందిరా పాలనా కాలంలో రష్యా సైనిక ఒప్పందం దేశానికి చాలా మేలు చేసిందనే చెప్పాలి. అప్పటి సోవియట్ యూనియన్ ప్రపంచ దేశాల్లో బలమైన శక్తిగా నిలిచింది. ఇప్పటికీ రష్యా భారత్కు అత్యంత మిత్రదేశాలుగా తమ అనుబంధాన్ని కొనసాగిస్తున్నాయి.
దేశ ప్రధానిగా పివి నరసింహారావు, తరువాత అటల్ బిహారీ వాజ్పేయి కాలంలో ప్రైవేట్ రంగానికి రక్షణ రంగంలో ప్రవేశం కల్పించేందుకు చట్టపరమైన మార్పులు ప్రారంభమయ్యాయి. అయితే ఈ కాలంలో కూడా రక్షణ కొనుగోళ్లు ప్రధానంగా విదేశాలపై ఆధారపడసాగాయి. 1990 ప్రారంభంలో భారత ఆర్థిక వ్యవస్థ కుదేలైంది. విదేశీ మారక నిల్వలు కేవలం 2 వారాల దిగుమతులకు సరిపడే స్థాయికి పడిపోయాయి. ప్రపంచానికి భారత ఆర్థిక వ్యవస్థ దివాళా అంచున నిలిచినట్టయింది. ఈ క్లిష్ట సమయంలో ముందుకొచ్చింది డాక్టర్ మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని సంస్కరణల బృందం. ప్రధాని పివి నరసింహారావు రాజకీయ ధైర్యం చూపించగా ఆర్థిక దిశను మన్మోహన్ సింగ్ మలిచారు. 1991 జూలైలో భారత ఆర్థిక చరిత్రలో మలుపు తిప్పిన బడ్జెట్ ప్రవేశించింది. లైసెన్స్ రాజ్గా పిలువబడిన పాత పద్ధతులను క్రమంగా తొలగించారు. వాణిజ్యానికి స్వేచ్ఛ ఇచ్చారు. ప్రైవేట్ రంగానికి తలుపులు తెరిచారు. విదేశీ పెట్టుబడులకు మార్గం చూపారు. దీని ఫలితంగా భారత ఆర్థిక వ్యవస్థ గ్లోబల్ మార్కెట్లోకి అడుగుపెట్టింది. సాంకేతిక రంగం, IT విప్లవం, సర్వీస్ రంగం కొత్త శక్తులుగా మారాయి. 1990ల నాటికి మొదలైన ఈ సంస్కరణలే భారత్ని ప్రపంచ శక్తిగా నిలబెట్టాయి. అప్పట్లో తీసుకున్న ఒక ధైర్యమైన నిర్ణయమే కోట్లాది భారతీయుల భవిష్యత్తును పూర్తిగా మార్చింది. కాంగ్రెస్ ఆధ్వర్యంలోని యూపీఏ ప్రభుత్వం కాలంలో అంటే 2004 నుండి 2014 వరకు ఎన్ని రక్షణ ఒప్పందాలు జరిగినా అవినీతి వివాదాలు అంతే స్థాయిలో వెంటాడాయి. ప్రధానంగా Agusta Westland helicopter scam, 2013లో VVIP హెలికాప్టర్ల కొనుగోలులో లంచాల ఆరోపణలు, రక్షణ కొనుగోళ్లలో నిర్ణయ ప్రక్రియ మందగించిందని విమర్శలొచ్చాయి. సైనికుల కోసం అవసరమైన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు, ఆధునిక తుపాకులు అందకపోవడం సమస్యగా మారింది. ఈ కాలంలో రక్షణ రంగం పాలసీ పారాలిసిస్ బారిన పడింది అనే విమర్శ బలంగా వినిపించింది.
దేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్త రోజుల్లో నెహ్రూ పాలన పటిష్టంగా లేకపోవడానికి అనేక కారణాలుండొచ్చు. కానీ ఇందిరాగాంధీ పాలనకు వచ్చేసరికి దేశ పాలన, ఆర్థిక, రక్షణ రంగాల్లో కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. ఇందిరా పాలన నుండి దేశం ఒక టర్న్ తీసుకుంది. ఆ తర్వాత రాజీవ్ గాంధీ మిస్టర్ క్లీన్గా గుర్తింపు పొందిన ఒక్క బోఫోర్స్ కుంభకోణం ఆయన ప్రతిష్టతో పాటు దేశ ప్రతిష్టను దెబ్బతీసింది. దాదాపు 3.5 దశాబ్దాలకు పైగా దేశ రక్షణ రంగ వ్యవస్థ పడుతూ లేస్తూ వచ్చింది. ఇంతకాలం విదేశీ ఆయుధాల మీద ఆధారపడిన దేశం గత కొంతకాలంగా స్వదేశీ విధానాలతో ముందుకు సాగుతోంది, అద్భుతాలను సాధిస్తోంది. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
1980వ దశకంలో భారతదేశ రక్షణ రంగం ఒక కొత్త దశలోకి అడుగుపెడుతోంది. పాత తుపాకులు, పాత ఆర్టిలరీ గన్స్ ఇక సైన్యానికి పనికిరావని స్పష్టమైంది. దేశానికి ఆధునిక గన్స్ అవసరం. ఇదే సమయంలో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఒక పెద్ద ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టింది. కొత్త 155 మిల్లీమీటర్ల హోవిట్జర్ గన్స్ కొనుగోలు. 1980 నుంచి 1984 మధ్యలో పలు అంతర్జాతీయ కంపెనీలు ఈ టెండర్లో పోటీకి దిగాయి. వాటిలో స్వీడన్కు చెందిన బోఫోర్స్ కంపెనీ ఒకటి. అయితే ఈ ప్రక్రియ ఇంకా పూర్తవకముందే 1984లో ఇందిరాగాంధీ హత్య జరిగింది. కాబట్టి బీజం మాత్రం ఆమె కాలంలోనే పడింది. కానీ తుది నిర్ణయం మాత్రం రాజీవ్ గాంధీ చేతిలో పడింది. ఇందిరాగాంధీ తర్వాత అధికారంలోకొచ్చిన రాజీవ్ గాంధీ దేశాన్ని ఆధునికత వైపు నడిపించాలని సంకల్పించాడు. 1986లో స్వీడన్ బోఫోర్స్ కంపెనీతో భారీ ఒప్పందం కుదిరింది. మొత్తం 400 హోవిట్జర్ గన్స్ కొనుగోలు చేయాలని నిర్ణయించారు. వాటి విలువ 1400 కోట్ల రూపాయలకు పైనే. కానీ 1987 ఏప్రిల్లో స్వీడన్ రేడియో ఒక సంచలన వార్త వెల్లడించింది. ఈ ఒప్పందంలో మధ్యవర్తుల ద్వారా కోట్ల రూపాయల లంచాలు తిన్నారని, రాజకీయ నాయకులు, అధికారులకు డబ్బులు చేరాయని ఆరోపణలు దేశమంతా గుప్పుమన్నాయి. ఆ రోజు నుంచే బోఫోర్స్ అనేది అవినీతికి ప్రతీకగా మారింది. ఈ కుంభకోణంలో ఒక ముఖ్యమైన పేరు బయటపడింది. వట్టావియో క్వాత్రోచి. ఇతను ఇటాలియన్ వ్యాపారి. కాంగ్రెస్ ప్రముఖ కుటుంబం సభ్యురాలు సోనియాకు దగ్గరివాడని అప్పట్లో ప్రచారం. ఆయన ద్వారా కోట్ల రూపాయలు కమీషన్గా మళ్లించబడ్డాయని ఆరోపణలు. ఇది కేవలం ఒక రక్షణ ఒప్పందం కుంభకోణం మాత్రమే కాదు, అది నేరుగా ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ప్రతిష్టను దెబ్బతీసింది. రాజీవ్ గాంధీ ఒకప్పుడు మిస్టర్ క్లీన్ అని పిలిచిన నాయకుడు. కానీ బోఫోర్స్ తర్వాత ఆ ఇమేజ్ చెదిరిపోయింది. 1989 ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమికి ప్రధాన కారణం ఈ అవినీతి ఆరోపణలే. బోఫోర్స్ కుంభకోణం కాంగ్రెస్ పార్టీకి దశాబ్దాల పాటు మచ్చగా మిగిలిపోయింది. ఇది కేవలం ఒక స్కామ్ కాదు, అది భారత రాజకీయాలను మార్చేసిన అతి పెద్ద మలుపు. 2013వ ఏడాది భారత రాజకీయాల్లో మరోసారి ఒక భారీ రక్షణ అవినీతి వివాదం వెలుగులోకొచ్చింది. అది Agusta Westland helicopter scam. ఇది కేవలం డబ్బు కుంభకోణమే కాదు, ఇది దేశ భద్రత, రాజకీయ విశ్వసనీయతపై గట్టి మచ్చ వేసిన సంఘటన. ఈ కథ మొదలైంది 1999లో. భారత వాయుసేనకు దేశ అత్యున్నత నాయకులు, అధ్యక్షుడు, ప్రధానమంత్రి, సైనికాధికారులు ప్రయాణించే VVIP హెలికాప్టర్ల అవసరం గుర్తించారు. పలు కంపెనీలు పోటీ పడగా చివరికి ఇటలీకి చెందిన అగస్టా వెస్ట్లాండ్ ఎంపికైంది.
2003లో నిబంధనలు మార్చబడ్డాయి. హెలికాప్టర్ ఎగరగల ఎత్తు పరిమితిని తగ్గించారు. దీనివల్ల కొన్ని కంపెనీలు ఆటోమేటిక్గా పోటీ నుంచి బయటపడ్డాయి. మిగిలింది అగస్టా వెస్ట్లాండ్ మాత్రమే. ఇక్కడే లంచాల బీజం పడింది. 2005లో యూపీఏ ప్రభుత్వ కాలంలో 12 హెలికాప్టర్ల కోసం 3,600 కోట్ల రూపాయల ఒప్పందం కుదిరింది. కానీ కొద్ది సంవత్సరాలకే రహస్యాలు బయటపడ్డాయి. కంపెనీ మధ్యవర్తుల ద్వారా భారత రాజకీయ నాయకులు, రక్షణ అధికారులు, లాబీయిస్టులకు మొత్తం 360 కోట్ల రూపాయల లంచాలిచ్చిందని బయటపడింది. ఇటలీ కోర్టులు కూడా దీనిని నిర్ధారించాయి. ఒప్పందం వెనుక ఉన్న అవినీతి జాలం క్రమంగా వెలుగులోకొచ్చింది. మధ్యవర్తులు Christian Michel, Guido Haschke, Carlo Gerosa వీరిని ఈ కుంభకోణానికి ప్రధాన సూత్రధారులుగా గుర్తించారు. భారతీయ రాజకీయ నాయకుల పేర్లు కూడా వినిపించాయి. కానీ స్పష్టమైన ఆధారాలు లేక కేసులు అటకెక్కాయంటారు. అది కాదు, రాజకీయ అప్రతిష్ట, దేశ అప్రతిష్ట పాలైన సంఘటనలన్నీ కాంగ్రెస్ హయాంలో జరిగాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తారు. 2013లో ఈ వివాదం వెలుగులోకి రావడంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రతిపక్షం దుమ్మెత్తిపోసింది. దేశ భద్రతను సైతం అమ్మేశారని ఆరోపణలు గుప్పించారు. ఇది యూపీఏ ప్రభుత్వ విశ్వసనీయతను తీవ్రంగా దెబ్బతీసిన సంఘటన. అగస్టా వెస్ట్లాండ్ స్కామ్ మనకు ఒక పాఠం నేర్పింది. రక్షణ ఒప్పందాలు కేవలం సాంకేతిక అవసరాలు కాదు. అవి పారదర్శకత, నిజాయితీ, దేశభక్తి మీద నిలవాలి. లేకపోతే ఒక హెలికాప్టర్ ఒప్పందం కూడా దేశ రాజకీయ చరిత్రలో బ్లాక్ పేజీగా మిగిలిపోతుంది. ఎన్డీఏ పాలనలో భారత రక్షణ కొనుగోళ్ల చరిత్రలో 2016లో కుదిరిన రాఫెల్ యుద్ధ విమానాల ఒప్పందం రాజకీయ వేడి పుట్టించింది. ఇది అవినీతి ఆరోపణలతో మొదలై సుప్రీంకోర్టు తీర్పుల వరకు వెళ్ళింది. ప్రభుత్వ, విపక్ష వాదనలు ఫ్రాన్స్లో నమోదై విచారణల వరకు చేరింది. ఈ కథలో ప్రతి అడుగు ముఖ్యమే. కథ మొదలు 2007లో విడుదలైన MMRCA 126 యుద్ధ విమానాల టెండర్, విస్తృత ట్రయల్స్ తర్వాత 2012లో రాఫెల్ తక్కువ ధర, ఉత్తమ బిడ్గా ఎంపికైంది. 2015లో పాత టెండర్ను ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. అదే ఏడాది ఏప్రిల్లో ప్రధాని పారిస్ పర్యటనలో తక్షణ యుద్ధ అవసరాల దృష్ట్యా 36 రెడీ టు ఫ్లై రాఫెల్ విమానాలు కొనుగోలు చేస్తామని ప్రకటించారు. 2016 సెప్టెంబర్ 23న భారత్, ఫ్రాన్స్ ప్రభుత్వాల మధ్య సంతకమైంది.
ఒప్పందం విలువ సుమారు 7.87 బిలియన్ యూరోలుగా మీడియా వెల్లడించింది. ఈ ఒప్పందంలో ధర పెరిగిందని, పాత 126 విమానాల ప్రక్రియను రద్దు చేసి 36కే కుదించారనే అంశంపై విపక్షం ప్రశ్నలు లేవనెత్తింది. రిలయన్స్తో ఆఫ్సెట్ భాగస్వామ్యం ఏర్పడడం ఫేవరిటిజంకు నిదర్శనమన్నది వారి వాదన. మరొక పెద్ద ఆరోపణ యాంటీ కరప్షన్ క్లాజులు డీల్ నుంచి తొలగించబడ్డాయని, ఇది అవినీతి అవకాశాలకు తలుపు తట్టిందని. ఈ విషయంపై తీవ్ర రాజకీయ వ్యాఖ్యలు వెలువడ్డాయి. 2018 డిసెంబర్ 14న భారత సుప్రీంకోర్టు అన్ని కోణాల్లో విచారించి ప్రభుత్వంపై అవినీతి ఆధారాలు లేవని చెప్పి కోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు కోరిన పిటిషన్లను తిరస్కరించింది. తర్వాత 2019 నవంబర్ 14న రివ్యూ పిటిషన్లను కూడా సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. అంటే న్యాయపరంగా ప్రభుత్వం క్లియర్ అయింది అన్నమాట. 2020 జూలై 29 మొదటి రాఫెల్స్ అంబాలా చేరాయి. 2022 నాటికి 36 విమానాల డెలివరీ పూర్తయింది. రాఫెల్ బృందం ఇప్పుడు భారత వాయుసేనలో కీలక పాత్ర పోషిస్తోంది. 2025 ఏప్రిల్ 28న భారత నౌకాదళం కోసం రాఫెల్ ఎం మెరైన్ 26 విమానాల కొనుగోలు ఒప్పందం భారత్, ఫ్రాన్స్ మధ్య కుదిరిందని అంతర్జాతీయ వార్తా సంస్థలు వెల్లడించాయి. ఇది మొదటి 36 రాఫెల్ ఒప్పందానికి వేరైనా కొత్త నౌకాదళ అవసరాల కొనుగోలు జరిగింది. విదేశీ ఆయుధాలు దిగుమతుల నుండి దేశం ఎంత త్వరగా బయటపడితే దేశ రక్షణ వ్యవస్థ అంత పటిష్టంగా ఉంటుందని మన గత అనుభవాలు స్పష్టంగా చెబుతున్నాయి.
మన దేశం వందల ఏళ్ల పాటు పరాధీన పాలనను ఎదుర్కొంది. అయినా ఎప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. ఆ కాలంలో విదేశీ శక్తులు మన దేశాన్ని ఆయుధాల కోసం, యుద్ధ సామాగ్రి కోసం ఆధారపడేలా చేశాయి. కానీ నేడు భారతదేశం తన సొంత పరిజ్ఞానం, సొంత పరిశోధన, సొంత శక్తితో ప్రపంచ వేదికపై అజేయంగా నిలుస్తోంది. ఇది స్వదేశీ శక్తి, ఇది మన గర్వం, ఇది మన రక్షణ భవిష్యత్ అని ప్రపంచానికి ఎలుగెత్తి చాటేలా భారత్ చిన్న చిన్న ఆయుధాల దగ్గర నుంచి అత్యంత శక్తివంతమైన యుద్ధ నౌకల వరకు మనమే తయారు చేసుకుంటున్నాం. స్వదేశీ విజ్ఞానంతో మన దేశం ఎన్ని అద్భుతాలను సృష్టించిందో ఇప్పుడు చూద్దాం.
కాంగ్రెస్, బీజేపీ పాలనల మధ్య రక్షణ రంగంలో వచ్చిన మార్పులు దేశాన్ని ప్రపంచ పటంపై అత్యున్నత స్థాయిలో నిలబెట్టాయి. మన దేశం గగనతలంలో దూసుకెళ్తున్న ఎల్సీఏ తేజస్ స్వదేశీ పరిజ్ఞానంతో రూపుదిద్దుకున్న తేలికపాటి యుద్ధ విమానం. ఇది ఆధునిక రాడార్ వ్యవస్థలు, మిసైల్ దాడుల సామర్థ్యం, హై మానువరబిలిటీతో 4.5 తరం జెట్లలో ఒకటిగా గుర్తింపు పొందింది. తేజస్ ఇది కేవలం ఒక యుద్ధ విమానం కాదు. ఇది భారత వాయుసేనలో స్వయం సమృద్ధి యుగానికి నాంది. మానవరహిత యుద్ధ విమానం. తర్వాతి అడుగు advanced medium combat aircraft.
ఇది 5వ తరం స్టెల్త్ ఫైటర్ జెట్. రాడార్లకు కనిపించకుండా దాడి చేసే సామర్థ్యం కలిగిన ఈ విమానం రాబోయే దశాబ్దాల్లో మన వాయుసేనకు బలాన్నిస్తుంది. అలాగే హెలికాప్టర్ల రంగంలో HAL Dhruv light combat helicopter, light utility helicopter ఇవన్నీ స్వదేశీ ప్రతిభతో తయారయ్యాయి. ఇవి హిమాలయాల లోయల నుంచి సముద్ర తీరాల వరకు ఎక్కడైనా దూసుకుపోతాయి. భారత మిసైల్ టెక్నాలజీకి పునాది వేసిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, ఆయన కలల ఫలితమే నేడు మన రక్షణ శక్తి. అగ్ని సిరీస్ అంతరిక్షం దాటి 1000 కిలోమీటర్ల దూరం వరకు శత్రువును తాకగలదు. పృథ్వీ చిన్న దూరం నుండి ఖచ్చితమైన దాడులు. ఆకాష్ గగనతలంలో దూసుకొచ్చే శత్రు విమానాలను కూల్చివేయగల air defence system. Naga anti tank missile శత్రు ట్యాంకులు, బంకర్లను నాశనం చేసే శక్తి. బ్రహ్మోస్ భారత్ రష్యా సంయుక్త కృషి అయినప్పటికీ దీని డిజైన్, తయారీలో భారత స్వదేశీ పరిజ్ఞానం కీలకం. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్గా గుర్తింపు పొందింది. సముద్రంలో మన శక్తికి ప్రతీక ఐఎన్ఎస్ విక్రాంత్. ఇది భారతదేశం స్వయంగా నిర్మించిన మొదటి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్. ఇది కేవలం ఒక నౌక కాదు, మన దేశం సముద్ర శక్తిలోకి ప్రవేశించిన చారిత్రక ఘట్టం. ఐఎన్ఎస్ విక్రమాదిత్య రష్యా నుంచి తీసుకున్నప్పటికీ ఇప్పుడు దానికి స్వదేశీ సిస్టమ్స్ను జోడించారు. కోల్కతా క్లాస్ డిస్ట్రాయర్లు, శివాలిక్ క్లాస్ ఫ్రిగేట్లు, కమోర్తా క్లాస్ కార్వెట్స్ అన్నీ భారత నౌకాదళం స్వదేశీ డిజైన్ శక్తికి అద్దం పడుతున్నాయి. భారత అణుశక్తితో నడిచే ఐఎన్ఎస్ అరిహాంత్ సబ్మెరైన్ను కూడా స్వయంగా అభివృద్ధి చేసింది. ఇది సముద్రంలో శత్రువును తిప్పికొట్టే అసలైన అదృశ్య శక్తి. అర్జున్ మెయిల్ బ్యాటిల్ ట్యాంక్ ఎడారులలోనూ పర్వత ప్రాంతాల్లోనూ దూసుకుపోయే శక్తివంతమైన యుద్ధ ట్యాంక్ ఇది. Pinaka multi barrel rocket launcher ఒకేసారి డజన్ల కొద్దీ రాకెట్లు కురిపించే శక్తివంతమైన వ్యవస్థ. ధనుష్ హోవిట్జర్ గన్స్ ఖచ్చితమైన దూర దాడులకు స్వదేశీ పరిజ్ఞానంతోనే సాగాలని రక్షణ వ్యవస్థ తీర్మానం. భారత రక్షణలో భవిష్యత్తులో కూడా స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఆయుధాలదే మొదటి అడుగు. హైపర్సోనిక్ బ్రహ్మోస్ 11 మిసైల్, అధునాతన ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్ ఇవన్నీ పరిశోధనలో ఉన్నాయి. స్పేస్ ఆధారిత రక్షణలో కూడా ఇస్రో, డిఆర్డీఓ కలిసి శత్రు ఉపగ్రహాలను తిప్పికొట్టే సామర్థ్యాన్ని పరీక్షించాయి. స్వదేశీ శక్తి అంటే కేవలం తయారీ కాదు, అది మన స్వతంత్రతకు ప్రతీక. ఆకాశంలో తేజస్ దూసుకెళ్తే సముద్రంలో విక్రాంత్ గర్జిస్తోంది. భూమిపై అర్జున్ ట్యాంకులు ముందుకు సాగితే అంతరిక్షంలో అగ్ని, బ్రహ్మోస్ కవాతు చేస్తున్నాయి. ఇది కొత్త భారత్, ఆత్మనిర్భర్ భారత్. మన దేశాన్ని రక్షించే శక్తి ఇప్పుడు మన చేతుల్లోనే ఉంది.
మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా రక్షణ రంగ ఉత్పత్తులు, దేశీయ కంపెనీలతో ఒప్పందాలు రక్షణ రంగంలో దేశాన్ని మరింత ఎత్తున నిలబెట్టాయి. Tata, Mahindra, Larsen and Toubro వంటి సంస్థలు రక్షణ తయారీ రంగంలోకి ప్రవేశించాయి. Tejas light combat aircraft, Akash క్షిపణి వ్యవస్థ వంటి స్వదేశీ ఆయుధాలకు ప్రోత్సాహం లభిస్తోంది. మోదీ ప్రభుత్వం రక్షణ బడ్జెట్ను క్రమంగా పెంచుతూ వచ్చింది. ముఖ్యంగా 2020 తర్వాత చైనా సరిహద్దు ఉద్రిక్తతల తర్వాత ఆధునిక నిధులు కేటాయిస్తున్నారు. ఉత్తరప్రదేశ్, తమిళనాడులో రక్షణ ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేశారు. దీని ద్వారా రక్షణలో ఆత్మనిర్భర్ భారత్ సాధించాలనే లక్ష్యంతో మోదీ ప్రభుత్వం కదులుతోంది. స్వదేశీ పరిజ్ఞానంతో సరస్, నిశాంత్, లక్ష్య యుద్ధ విమానాలు. రుస్తుం ఇది మానవరహిత యుద్ధ విమానం. దీన్ని డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. వీటితో పాటు తంగుస్కా, అవాక్స్, ఫాల్కన్ అత్యాధునిక వైమానిక వ్యవస్థల్లో చోటు దక్కించుకున్నాయి. ఇలా ఎన్నో స్వదేశీ ఆయుధాలను తయారు చేస్తూ ప్రపంచ అగ్ర దేశాల సరసన ఆయుధాల ఎగుమతుల్లో స్థానాన్ని నిలబెట్టుకుంటోంది భారత్. భారత రక్షణ రంగం గత కొన్నేళ్లలో భారీగా ఎదిగింది. 2025-26 బడ్జెట్ ప్రకారం రక్షణ ఖర్చు 6.81 లక్షల కోట్లు, అంటే దాదాపు 79 బిలియన్ డాలర్లు. ఇది మొత్తం జీడీపీలో సుమారు 1.9%. అయితే ఇందులో పెద్ద భాగం వేతనాలు, పెన్షన్లు నిర్వహణకు వెళ్తుంది. ఆధునికీకరణకు కేటాయించే నిధులు ఇంకా పరిమితంగానే ఉన్నాయి. ఎగుమతుల వైపు చూస్తే 2013-14లో కేవలం 686 కోట్లు మాత్రమే ఎగుమతులుండగా 2024-25లో ఇవి 23,622 కోట్లకు చేరాయి. ఇది 34 రెట్లు వృద్ధి. ప్రస్తుతం భారత రక్షణ సామాగ్రి 80కి పైగా దేశాలకు ఎగుమతవుతోంది. ప్రభుత్వ లక్ష్యం 2029 నాటికి రక్షణ ఎగుమతులను 50,000 కోట్లకు చేర్చడం. ఇలా పెట్టుబడులు పెరగడం, ఎగుమతులు పెరగడం రెండూ కలిపి భారత రక్షణ రంగాన్ని మరింత బలంగా, స్వయం ఆధారంగా మార్చుతున్నాయి.
భారత రక్షణ రంగాన్ని కాంగ్రెస్, బీజేపీ రెండూ తమవైన విధానాలతో ముందుకు నడిపాయి. కాంగ్రెస్ కాలంలో పెద్ద స్కామ్లు చోటు చేసుకోగా, బీజేపీ కాలంలో ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యంతో సంస్కరణలు జరిగాయి. అయినప్పటికీ రాఫెల్ వివాదం వంటి అంశాలు రాజకీయంగా ప్రతిపక్షానికి ఆయుధమయ్యాయి. ఒకవైపు కాంగ్రెస్ అవినీతితో మసకబారగా, మరోవైపు బీజేపీ వేగవంతమైన నిర్ణయాలతో ముందుకెళ్లింది. రక్షణ రంగం కేవలం పాలక పార్టీ ప్రతిష్ట కోసమే కాదు, దేశ భద్రత, స్వాతంత్రం, సైనికుల ప్రాణాల కోసం అత్యంత కీలకం. అందువల్ల రాబోయే రోజుల్లో రాజకీయ తగాదాల కంటే పారదర్శకత, స్వదేశీకరణ, సాంకేతిక పురోగతి ఇవే భారత రక్షణ రంగానికి బలమైన ఆయుధాలు. కేంద్రంలో ఏ పార్టీలు పాలనలోకి వచ్చినా దేశ రక్షణ విభాగంలో నిస్వార్థంగా, అవినీతి రహితంగా ఉండాలని, దేశ అభివృద్ధి, రక్షణ రంగాల్లో బలమైన విధానాలు పాటిస్తేనే సాధించిన స్వాతంత్రానికి అర్థం, పరమార్థం ఉంటుందని రక్షణ రంగ నిపుణులు భావిస్తున్నారు. వచ్చే వారం మరో అంశంతో మిస్టరీస్ హిస్టరీస్లో మళ్ళీ కలుద్దాం.
అంతవరకు సెలవు. నమస్తే.